మల్లిక చాలా బాధపడుతూ ఆదికేశవ ఒళ్ళో కూర్చొని, ఏంటి నాన్న వీళ్ళంతా చెప్తుంది, మైత్రి ఆంటీ చెప్తుంది నిజమో, లేదంటే మీరు చెప్తుంది నిజమో, ఆ నిక్కీ చెప్తుంది నిజమో, లేదంటే అమ్మ చెప్తుంది నిజమో నాకు ఏది అర్థం కావటం లేదు. ఇంతకీ నేను మీ కూతురునేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం నువ్వు నా చెల్లివే, అలాగే వీళ్ళు నీ తల్లిదండ్రులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మల్లిక మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం నువ్వు మా మాట నమ్మాలి అంటే ఆ రోజు నాకు అమ్మ మాట నా తల మీద పెట్టి మాట ఇచ్చింది కదా, అలాగే ఇప్పుడు నాన్న నీకు చెప్తాడు, అమ్మ తల మీద పెట్టి మరి ఒట్టు వేసి మరి చెప్తాడు ఆ నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం ఉండు చెల్లి, నీకు ఇప్పుడు నమ్మకం కలగాలి అంటే ఇప్పుడు నాన్నతోనే అమ్మ మీద ఒట్టేసి మరీ చెప్పిస్తాను, నువ్వు మా చెల్లివేనని, మా సొంత చెల్లివేనని అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆదికేశవాను రమ్య దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న రమ్య మాత్రం చాలా కోపంగా ఆదికేశవ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక మాత్రం ఇప్పుడు నాన్న నిజం చెప్తాడో అబద్ధం చెప్తాడో చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆదికేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ మాత్రం రమ్య తల మీద చేయి పెట్టడానికి వణుకుతూ మరీ చేయి పెడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.